Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి, అంటే నిన్న చేసిందండి, కాకపోతే ఈరోజు వీడియో పెడుతున్నాను. Bagara Rice చాలా టేస్ట్గా చేశాను, బాగుంది, సింపుల్గా చేశాను. ఎవరైనా ఈ వీడియో చూసి ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకొని సపోర్ట్ చేయండి, నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఈ గిన్నెతో తీసుకున్నాను బాస్మతి రైసు. కొలతకి చెప్తున్నానండి, ఈ గిన్నెతో తీసుకున్నాను. నీట్గా కడిగేసిన తర్వాత వాటర్లో నానబెట్టుకోవాలి కదా బాస్మతి రైస్ని. నానబెట్టి పక్కన పెట్టేసుకుందామండి ఒక అరగంట సేపు. అలాగే రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, పచ్చిమిర్చి తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక రెండు స్పూన్లు. ముఖ్యంగా బిర్యానీ సామాన్లు అండి, ఇవి తెలుసు కదా అందరికీ. బిర్యానీ సామాన్లు కంపల్సరీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, జాపత్రి, అనాస పువ్వు, యాలకులు, చెక్క, లవంగాలు అన్నీ వేసుకోవాలండి. అలాగే కరివేపాకు, కొత్తిమీర పక్కన పెట్టుకుందాము. జీడిపప్పు ఇలా బద్దలు చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి నేను కుక్కర్లో చేస్తున్నాను ఫ్రెండ్స్, మీరు మామూలుగా గిన్నెలో కూడా చేయొచ్చు, కుక్కర్లో చేస్తున్నాను. ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ సామాన్లు వేసేసుకోవాలి. అలాగే జీడిపప్పు కూడా వేసేసుకొని దోరగా ఫ్రై చేయండి. జీడిపప్పు మాడకుండా నీట్గా ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లోనే ఉంచండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ పొల్ల పొడవుగా కట్ చేసుకోండి. టూ ఆనియన్స్ వేసాం కదా, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని రుచికి తగినంత కల్లుప్పు కానీ సాల్ట్ కానీ వేసేసుకోండి. వేసుకొని ఇవి కొంచెం బాగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం ఏ గిన్నెతో అయితే బియ్యం తీసుకున్నామో అదే గిన్నెతో ఒకటిన్నర గిన్నె వాటర్ వేసుకోండి. అంటే ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ వేసేసిన తర్వాత నానబెట్టి పక్కన పెట్టుకున్న బియ్యం కూడా వేసేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలిపి ఇందులో రైస్ పొడిపళ్ళు ఆడడం కోసం అని ఒక నిమ్మకాయ రసాన్ని పిండుకోండి. ఇలా పిండిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చాలకపోతే ఈ టైంలో వేసుకోండి. ఇంక మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. చూడండి, మూడు విజిల్స్ వచ్చేసాయి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత మనకి Bagara Rice ఈ విధంగా ఉంది చూసారా, మంచి స్మెల్గా ఉందండి. అలాగే టేస్ట్ కూడా బాగుంది. చాలా సింపుల్గా చేసేసాం కదా. కొంతమంది భయపడతారు చేయడానికి. ఏమీ లేదండి, గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. Thanks for watching.